అవని బొకే షాప్ పెట్టి కావలసిన వాళ్ళందరికీ బొకేస్ ఇస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రేవతిని, రేవతి నువ్వు కొంతసేపు ఈ షాపును చూసుకొని నేను ఇప్పుడే వెళ్ళి వస్తాను అని చెప్పేసి అయితే పక్కకు వెళ్తూ ఉంటుంది. ఇంతలో కమల్ వాళ్ళ నానమ్మని తీసుకొని ఆ బొకే షాప్ దగ్గరికి వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళ నానమ్మ మాత్రం, ఏంట్రా నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చావు, ఎందుకు తీసుకొని వచ్చావు, నాకేమీ పువ్వులు అవసరం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కమల్ మాత్రం, నీకేమీ పువ్వులు ఇప్పించడం లేదు, కానీ నీకు ఒక పని చెప్తాను, ఆ పని చెయ్యి. నువ్వు ఇలా నించొని అమ్మా రెండమ్మా రండి, పూలు తీసుకోండి అమ్మా పూలు తీసుకోండి, మీకు కావలసిన ధరలకే ఈ పువ్వులు తీసుకోండి అని చెప్పేసి అయితే నువ్వు అమ్మాలి ఇక్కడ అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ నానమ్మ మాత్రం, ఏంటి నేను ఇక్కడ కూర్చొని పూలు అమ్మాలా, నా వల్ల కాదు, నేనెందుకు చెయ్యాలి, నేను ఎలా కనిపిస్తున్నాను రా నీకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కమల్ మాత్రం, ఏంటి నేను చెప్పినట్లుగా చెయ్యవా, నేనెవరో తెలుసా, నీ మొగుణ్ణి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ నానమ్మ మాత్రం, అయ్యో ఏంటి నాకు ఈ పరిస్థితి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కమల్ మాత్రం, నేను అటువైపుగా వెళ్ళి వస్తాను, ఈ లోపు నువ్వు ఇలా అరిచి అందరినీ పిలిచి ఈ బొకేస్ అన్ని ఖాళీ అయ్యే విధంగా నువ్వే చూసుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ నానమ్మ మాత్రం, ఏంటి నాకు ఈ పరిస్థితి, ఇక్కడ నుండి నేను ఎలా తప్పించుకోవాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడి నుండి కమల్ వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళ నానమ్మ మాత్రం మౌనంగా కమల్ని చూస్తూ ఉంటుంది. ఏ ఏం చేస్తున్నావు, నేను చెప్పింది చెయ్యు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ నానమ్మ, రెండమ్మా రండి, పూలు కొనండి అమ్మా పూలు కొనండి అని చెప్పేసి అయితే అరుస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కమల్ అయితే చాలా సంతోషిస్తూ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అవని ఆ బొకే షాప్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఏంటి నువ్వు ఎక్కడికి వచ్చావు, నీలాంటి దానికి నేను ఇక్కడ బొకేస్ ఏవి ఇవ్వను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని మాత్రం, అది కాదు అమ్మమ్మ గారు, నేను చెప్పేది కాస్త వినండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నువ్వు చెప్పేది నేను వినడం ఏంటి, నువ్వు ఇక్కడి నుండి మర్యాదగా పో. అవని చెప్పిన మాటలు వినకుండా పట్టించుకోకుండా అలా అరుస్తూనే ఉంటుంది. If you like this video please like, share and